గోరింటాకు మహిళలకు ఎంతో ప్రత్యేకమైందని బీజేపీ మహిళా మోర్చా జిల్లా అధ్యక్షురాలు రావేళ్ల కాశమ్మ అన్నారు. ఎంతో శ్రమ కూర్చి గోరింటాకును తీసుకువచ్చి చేతులకు అలంకరించుకొని మహిళలు సంబరపడతారని అన్నారు. బీజేపీ మహిళా మోర్చా జిల్లా అధ్యక్షురాలు రావేళ్ల కాశమ్మ ఆధ్వర్యంలో శుక్రవారం బీజేపీ నల్గొండ జిల్లా కార్యాలయంలో ఆషాఢమాసం సందర్భంగా గోరింటాకు పండుగను ఘనంగా నిర్వహించారు. మహిళా కార్యకర్తలు, నాయకులు ఒకచోట చేరి పాటలు పాడుతూ ఉత్సాహభరిత వాతావరణంలో గోరింటాకును చేతులకు అలంకరించుకున్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ అందరం ఒకచోట చేరి గోరింటాకు పండుగను జరుపుకోవడం సంతోషంగా ఉందన్నారు. పలువురు బీజేపీ మహిళా మోర్చా నాయకురాళ్లు మాట్లాడుతూ గోరింటాకు పండుగ మన సంస్కృతిలో భాగమని, గోరింటాకుతో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని తెలిపారు. గోరింటాకు వేడుకను పార్టీ మహిళలతో కలిసికట్టుగా జరుపుకోవాలనే సంకల్పంతో ప్రత్యేకంగా సమావేశం ఏర్పాటు చేసి గోరింటాకు పండుగను జరుపుకున్నామని చెప్పారు. కార్యక్రమానికి విచ్చేసి విజయవంతం చేసిన అందరికీ ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మహిళా మోర్చా పట్టణ అధ్యక్షురాలు తారా, మునగాల సుధా తదితరులు పాల్గొన్నారు.
మహిళా మోర్చా తరపున ఈరోజు ఆషాఢ మాసం సందర్భంగా గోరింటాకు పండుగ జరుపుకోవడం జరుగుతుంది. ఈ గోరింటాకు పండుగ మహిళలకు ఎంతో ఇష్టమైనది, ప్రీతికరమైనది. మహిళలు దేనికైనా ఎంత దూరమైనా పోతారో పోరో తెలియదు, కానీ గోరింటాకు చెట్టు ఉందనంటే, ఆషాఢ మాసం వచ్చిందంటే ఎంతో దూరం పోయి శ్రమతో కూడిన వాటికి ముళ్ళులున్నా ఏమున్నా ఎంతో దూరం నుంచి కొని తెచ్చుకొని ఆకులన్నీ ఒలుసుకొని మంచిగా వాటికి మనము నూరుకొని ప్రతి ఇంటికి పిల్లల కానించి పెద్దల వరకు మహిళలందరికీ పెట్టుకొని ఎంతో సంబరపడే పండగ ఈరోజు మేము నల్గొండ జిల్లా మహిళా మోర్చా తరపున జరుపుకుంటున్నాం.
భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా విభాగం ద్వారా మా జిల్లా అధ్యక్షురాలు కాశమ్మ గారి ఆధ్వర్యంలో మేమందరము కూడా గోరింటాకు పండుగ చేసుకుంటున్నాము. గోరింటాకు అంటే ఇప్పుడు మనకి ఆషాఢ మాసంలో ఆరోగ్యపరమైన ఎన్నో లాభాలు ఉన్నాయి కాబట్టి తప్పనిసరిగా ఈ గోరింటాకు మన సంస్కృతిలో ఒక భాగమైంది. ఈ గోరింటాకుని మనం ఒక వేడుకగా మన పార్టీ మహిళల ద్వారా కూడా చేసుకోవాలనే ఒక మంచి సంకల్పంతో మేము ఈరోజు మీటింగ్ పెట్టుకున్నాము. అట్లాగే దీన్ని కూడా ఒక పండగలాగా చేసుకుంటున్నాము. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళకి, పార్టీలో ఉన్న ఆఫీస్ బేరర్స్కి, ప్రతి ఒక్కళ్ళకి కూడా చాలా సంతోషంగా ఉంది. ఇట్లాంటి కార్యక్రమాలు మేము ఇంకా ఎన్నో ఎన్నో కలిసికట్టుగా చేసుకోవాలని మేము అనుకుంటున్నాము.
మహిళా మోర్చా పదాధికారుల మీటింగ్ గోరింటాకు ఆషాఢ మాసం ఈరోజు ఆషాఢ మాసం సందర్భంగా మహిళా మోర్చా తరపున అందరికి ధన్యవాదాలు. ఈరోజు గోరింటాకు అందరు కలిసి మహిళలందరం కలిసి గోరింటాకు పండుగ చేసుకుంటున్నాం. ముందు ముందు కూడా అన్ని రంగాలలో అన్ని మేము మంచిగా చేసుకుంటాం.